Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నిన్ను అనేక వాటి మీద నియమించెదను. మత్తయి సువార్త 25వ అధ్యాయము 21వ వచనము. యేసు ప్రభుల వారు ఆయన తలాంతులు విషయములో 5 తలాంతులు ఇచ్చిన వాడు మరి 5 తలాంతులు సంపాదించాడు. 2 తలాంతులు తీసుకున్నవాడు మరి 2 తలాంతులు సంపాదించాడు. వారిని చూసి బలా నమ్మకమైన మంచి దాసుడా అని వారిని మెచ్చుకుంటూ ఇక్కడ ఈ మాట చెప్తున్నాడు, నిన్ను అనేక వాటి మీద నియమించెదను. ఆ యొక్క యజమానుడు ఆ దాసునితో అంటున్నాడు, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. దేవుడును నిన్ను కూడా నీవు నమ్మకంగా ప్రభు దృష్టిలో కనబడితే దేవుడు నిన్ను అనేక వాటి మీద మరి నీ అధికారిగా నియమించి నిన్ను దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించుగాక. ఈ దినము బర్త్డే చేసుకుంటున్నవారు, అలాగే వెడ్డింగ్ డేస్ చేసుకుంటున్న వారికి దేవుడు దీవెన వారికి అనుగ్రహించునుగాక. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.